సాహితీ ప్రియులకు నమస్సుమాంజలి. కాశీ మజిలీ కథలకు స్వాగతం. మధిర సుబ్బన్న దీక్షితులు గారు రచించిన కాశీ మజిలీ కథలు నలభై ఏడవ భాగం ఇరవై మూడవ మజిలీ. ఇప్పటి వరకు జరిగిన కథ: కందర్పుడు దేశాటనం చేస్తూ ఒక రాజ్యాన్ని చేరి భాష తెలియక అతను దోషిగా నిర్ నిర్దేశింపబడతాడు. వెంట్రుక వాసులో చావు నుంచి తప్పించుకొని తిరిగి భరతఖండం వైపు పయాణిస్తాడు. దారిలో మనోరమను చూసి మోహిస్తాడు. ఆమె కూడా అతన్ని వరిస్తుంది. కొంతకాలం తర్వాత మనోరమ గర్భవతి అవుతుంది. రాజుకు ఆ విషయం తెలిసి అతన్ని పట్టుకోవడానికి ప్రయత్నించగా కందర్పుడు మనోరమని తీసుకొని రాజ్యాన్ని వదిలి తన రాజ్యం వైపు ప్రయాణమవుతాడు. దారిలో విశ్రమించాలని ఒక అడవిలో దిగి మనోరమకి ఆకలిగా ఉండడంతో ఏదైనా తీసుకొస్తానని పట్నంలోకి బయలుదేరి మనోరమని పూర్తిగా మర్చిపోతాడు. అక్కడున్న వేశ్య విద్యావతి ఆమె తల్లి రత్నావతికి గుణపాఠం చెప్పాలని గరుడ వాహనం ఎక్కి వచ్చిన విష్ణువులాగా మాయ చేసి లోపలికి వెళ్తాడు. అక్కడ విద్యావతి సౌందర్యాన్ని చూసి మోహించి తను వచ్చిన కారణం పూర్తిగా మర్చిపోయి ఆమెను మభ్యపెట్టి కొన్ని సంవత్సరాలుగా ఆమెతో సుఖాన్ని అనుభవిస్తూ ఉంటాడు. చివరికి ఒకరోజు రత్నావతికి వైకుంఠం ప్రాప్తి చెందాలంటే తనకున్న ఆస్తులన్నింటినీ ఎవరిది వాళ్ళకి ఇచ్చేయాలని చెబుతాడు. ఆ మాటలు నమ్మిన రత్నావతి అన్నింటినీ ఎవరి యజమానులకు వాళ్లకు అప్పగించేసి మిగిలిన దాన్ని బ్రాహ్మణులకు దానం చేస్తుంది. అప్పుడు విద్యావతిని జింక మీద కూర్చోబెట్టుకోవడానికి సన్నద్ధమవుతుండగా మనోరమ తిరిగి గుర్తుకొచ్చి అతను మూర్ఛపోతాడు. అప్పుడు కానీ జరిగిన విషయం గుర్తుకు రాదు కందర్పునికి. మోసం అంతా బయటపడి రత్నావతి గోలగోల పెడుతూ రాజుతో ఫిర్యాదు చేస్తానని చెబుతుంది. కందర్పుడు కోపంతో రగిలిపోతూ ఆమె తన తోలు జింకను చింపేసిందని రాజుతో మొరపెట్టుకోవడానికి వెళ్తాడు. రాజైనటువంటి నాగదత్తుడు అతన్ని చూసి ఆనంద బాష్పాలు తెచ్చుకుంటూ ఒక మహిళను తీసుకొస్తాడు. ఆమె అతని కాళ్ళపై పడి తనే మనోరమ అని చెబుతుంది. ఇన్నేళ్ల తర్వాత మనోమర మనోరమను చూసి సంతోషించిన కందర్పుడు ఆమె కథ ఏమిటని అడుగుతాడు. అక్కడి వరకు చూశాం కదా, మరి ఆ తర్వాత కథ ఏమైందో తెలుసుకుందాం. నాగదత్తుని కథ.
మీరు పళ్ళ కోసమని పట్నంలోకి వెళ్ళి ఎంతకీ రాకపోవడంతో నేను ఆ చెట్టు కింద కూర్చొని ఎన్నో విధాలు ఆలోచిస్తూ ఎవరొచ్చినా ఏ ఏ ఏమాత్రం శబ్దం వినిపించినా మీరే అనుకుంటూ సాయంకాలం వరకు ఎదురు చూశాను. మీరేమో రాలేదు. నాకు భయంతో గుండె జల్లుమంది. తప్పకుండా నా భర్త ఎక్కడో ఆపదలో చిక్కుంటాడని, మీరు రాకపోతే నేనేం చేయాలని, ఎలాంటి అవస్థ వచ్చి పడిందో అని, ఎక్కడికి పోవాలో తెలియక చివరికి పట్నంలోకే బయలుదేరాను. సాయంకాలం అయింది. మొండి ధైర్యం తెచ్చుకుని ఒంటి మీదున్న నగలన్నీ మూటకట్టాను. అలా కొంత దూరం వెళ్ళేసరికి ఒక అవ్వ ఏడుస్తూ కూర్చుంది. ఆమెను చూసి ఎందుకు ఏడుస్తున్నావని అడిగాను. నువ్వే నువ్వు నా కూతురు లాంటి దానివమ్మా. నా కూతురు ఒక భోగం, నేను ఒక భోగం దాన్ని. నా పేరు రుక్మావతి. నాకు కామమంజరి అని కూతురుండేది. అది అచ్చంగా నీ పోలికే. దురదృష్టవశాత్తు కొన్నాళ్ళ కిందటే చచ్చిపోయింది. నువ్వు అచ్చంగా నా కూతురులాగే ఉన్నావు. నాతో పాటు నా ఇంటికి వస్తావా అని అడిగింది. అప్పుడు నేను ఆ అవ్వతో, నేను ఒక రాజకుమార్తెను, కొన్ని కారణాల వల్ల ఈ ఊరికొచ్చాను. నా భర్త దేశాటనానికి వెళ్ళాడు. నేనిప్పుడు గర్భవతిని, ఆరు మాసాలైపోయింది. ఎలాంటి నీచ పనులకు నన్ను పంపించకపోతే నీ ఇంట్లో ఉండడానికి నాకు అభ్యంతరం లేదు అన్నాను. అవ్వ అలాగే అంటూ తన ఇంటికి తీసుకెళ్ళింది. నాకు అంతకంటే గత్యంతరం లేక అవ్వతోనే ఉన్నాను. ఆ అవ్వ ఇల్లు చాలా వైభవంగా ఉంది. రుక్మావతి చెల్లెలు రత్నవతి వేశ్య వచ్చి రుక్మావతితో ఏదేదో మాట్లాడేది. నేను పట్టించుకునేదాన్ని కాదు. తొమ్మిది నెలలు నిండి ప్రసవ వేదన ప్రారంభమైంది. ప్రసవ సమయంలో కళ్ళకి గంతలు కట్టుకోవడం ఈ దేశ ఆచారమని నాకు చెప్పింది. ప్రసవం అయ్యాక కళ్ళు తెరిచి చూస్తే, అయ్యో బిడ్డని కాదమ్మా రాయిని కన్నావంటూ గ కళ్ళకు గంతలు విప్పింది. నేనెంతో బాధపడ్డాను. రుక్మవతి, రత్నవతి నన్ను ఓదార్చారు. అప్పుడు కూడా బ్రతకాలనే ఆశ వదిలిపోలేదు. కొన్ని నెలలయ్యాక నాకు మంచి మంచి బట్టలు, ఆభరణాలు ఇచ్చి అలంకారం చేసుకోమని చెప్పారు. అదంతా నా మీద ప్రేమేనని అనుకున్నాను. ఒకరోజు రత్నావతి నా దగ్గరకొచ్చి, ఎప్పుడూ ఇలా విచారంగా ఉంటావెందుకు? నీకెంతో అందముంది, వయసులో ఉన్నావు, నీ యవ్వనాన్ని అలా వృధా చేసుకోవచ్చునా? నిన్ను చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది.
వయసులో సుఖపడిన జన్మ ఎందుకు? మాలో కలిసిపోవు. మాకు బోలెడంతమంది విటులు వస్తూ ఉంటారు. ఎన్నో విద్యలు, వశీకరణ మార్గాలు మాకు తెలుసు అంటూ ఏవేవో చెప్పింది. నాకేమీ బుర్రకెక్కలేదు. ఒకరోజు నాగదత్తుడు పట్టాభిషిక్తుడై ఏనుగెక్కి ఊరేగుతుంటే ఆ జనంలో మీరు కనపడతారేమో అనే ఆశతో మేడెక్కి తొంగి చూశాను. అతను నన్ను చూశాడు. వేశ్యావాటికలో ఉన్నాను కాబట్టి నేను వేశ్య అనుకున్నాడేమో. ఆ రాత్రి రుక్మావతికి కబురు పంపాడు. ఆమె నాకు చెప్పి రాజశాసనం ధిక్కరిస్తే కష్టాల్లో పడతామంటూ భయపెట్టింది. నా ద్వారా డబ్బు సంపాదించాలనుకుంటోంది. ఇక ఇక్కడ ఉండకూడదు అనుకున్నాను. ఆ రాజెవరో వస్తే అతని పాదాల మీద పడి నా కథ అంతా చెప్పి రక్షించమన్ రక్షించమని అడగాలనుకున్నాను. ప్రజల్ని న్యాయంగా పాలించే రాజుకు నా మీద దయ ఉండకపోదు అనుకున్నాను. ఆ రాత్రే రమ్మని నాగదత్తుడికి కబురు పంపింది రత్నావతి. అతను రహస్యంగా ఒక్కడే మా ఇంటికొచ్చి లోపల నడుస్తూ చూడకుండా ఒక ఆవు దూడని తొక్కాడు. ఆ దూడ అంబా అని అరిచి, వీడెవడో నన్ను తొక్కాడే అమ్మా అని ఆవుకు చెప్పింది. ఆ ఆవు సాక్షాత్తు తల్లితోనే సంగమాన్ని చేయడానికి వెళ్తున్నాడు అధముడు. నిన్ను తొక్కడంలో ఏం ఆశ్చర్యముంది? వాడికి కింద మీద కనపడుతోందా? వావి వరసలున్నాయా అంటూ అంది. జంతువులు మాట్లాడే భాష తెలిసిన నాగదత్తుడు, నేను వచ్చింది ఒక వేశ్య ఇంటికి కదా, నాకు వావి వరసలేమిటి? బహుశా నేను కోరుకున్న దాన్ని మా తండ్రి ఏమైనా ఉంచుకున్నాడేమో అనుకుంటూ నా వద్దకొచ్చాడు. నేను మాసిన చీరలో అలంకారాలు లేకుండా ఒక మూల కూర్చొని కన్నీరు కారుస్తున్నాను. అతను నా వైఖరి చూసి, నువ్వెవరివి? విటులను చూసి వేశ్యలెప్పుడూ ఏడవరు కదా, నువ్వెందుకు ఏడుస్తున్నావు? నిన్ను చూస్తే వేశ్యలాగా అనిపించలేదే, నిజమేంటో నిర్భయంగా చెప్పని అడిగాడు. అప్పుడు నాకు వాత్సల్యంతో గుండె పులకరించింది. నేను జరిగిందంతా అతనికి చెప్పాను. అతను తలూపుతూ ఆవుదూడల మధ్య జరిగిన సంభాషణ అంతా చెప్పి, బహుశా నిజంగానే నేను నీ కొడుకునై ఉంటాను. ఈ రుక్మావతి మోసం చేసి నేను పుట్టగానే నన్ను ఊరి బయట బావిలో పడేసి నీకు రాయి పుట్టిందని చెప్పుంటుంది. ఈ పట్నానికి రాజు ధర్మకేతుడు ఒకరోజు విహారం చేస్తూ అడవిలోకి వెళ్ళి ఆ బావి దగ్గరకు వెళ్ళాడు. బావిలోంచి చిన్న బిడ్డ ఏడుపు వినపడుతుంటే తొంగి చూశాడు. అందులో నేనున్నాను. నా పైన ఎండ పడకుండా ఒక పాము పడగపట్టి ఉంది. సంతానం లేని రాజు నన్ను బయటకు తీయించి నా రూపానికి మెచ్చుకుంటూ భగవంతుడే పాము రూపంలో తనకు పుత్రుణ్ణి ప్రసాదించాడని భావించి నాగదత్తుడని పేరు పెట్టి నన్ను పెంచుకోసాగాడు. మొన్ననే నాకు పట్టాభిషేకం చేసి రాజు తపోవనానికి వెళ్ళిపోయాడు.
ఒకసారి నా కథంతా నాకు చెప్పాడు. కాలక్రమం చూసినా నువ్వు చెప్పింది రాజు చెప్పింది ఒకటే అయింది. నిజం వాళ్ళ చేతే రప్పిస్తాను, వాళ్ళ చేతే చెప్పిస్తానంటూ నన్ను కోటలోకి తీసుకుపోయాడు. తప్పకుండా తండ్రిని కూడా వెతికి రప్పిస్తానని ఇక్కడికి తీసుకొచ్చాడు. అప్పటినుంచి నేను ఇక్కడే మీకోసమే ఎదురు చూస్తున్నాను అంటూ మనోరమ తన కథ ముగించింది. కందర్పుడు ఆశ్చర్యపోయి నాగదత్తుడే తన పుత్రుడని, మనోరమకు పుట్టాడని తెలిసి ఎంతో ఆనందించాడు. ఎన్నో ఏళ్లు గడిచిపోయాయి. సంవత్సరంలోగా తిరిగి వస్తానని దేశాటనం బయలుదేరాడు. తన తల్లిదండ్రులు ఎంత బాధపడుతున్నారో. అదీగాక సుభద్ర సంగతి నీకు చెప్పాను కదా, నా కోసం ఆమె ఎంత కుంగిపోతోందో అంటూ నిట్టూర్చాడు. అంతలో ఇంకొక స్త్రీ అక్కడికి వచ్చింది. కందర్పుడు ఆశ్చర్యంగా ఈమెవరు అంటూ అడిగాడు. ఈమె మీ మొదటి ప్రేయసి సుభద్ర అని చెప్పింది మనోరమ. అతని ఆనందాన్ని ఆనందానికి ఆశ్చర్యానికి హద్దు లేదు. అసలు ఈమె ఎక్కడికి ఎలా వచ్చింది అంటూ వాళ్ళిద్దరినీ కౌగిలించుకున్నాడు. సుభద్ర, నువ్వు ఇక్కడికొచ్చి ఎంతకాలమైంది? అసలు ఇదంతా ఎలా తెలుసుకున్నావు అంటూ ప్రశ్నల వర్షం కురిపించాడు. సుభద్ర తన కథని ఇలా చెప్పుకొచ్చింది. మీరు ఆ మరజింకను తీసుకెళ్లిన కొన్ని రోజులకి మా తాత మణివర్మ ఆ గదిలోకొచ్చి జింకని చూసి గుండెలు బాదుకుంటూ నన్ను పిలిచాడు. సుభద్ర, నా గదిలో ఉన్న జింకని తీసి దాని స్థానంలో దీన్ని ఎవరుంచారు అంటూ అడిగాడు. నాకు తెలీదన్నాను. నిజం చెప్పు, ఎన్నాళ్ళ నుంచో నేను దాన్ని ప్రాణంగా చూసుకుంటున్నాను, తప్పకుండా నువ్వే తీసేసుంటావనిపిస్తోంది అంటూ నన్ను ఎంతగానో బతిమాలాడు. చివరికి కోపం తెచ్చుకొని నన్ను దగ్గరగా పిలిచి ఏదో ఒక మూలిక నా తల వెంట్రుకల్లో ఉంచి, సుభద్ర, నువ్వు ఈ జింక సంగతి తెలిసి కూడా చెప్పకపోతే ఇప్పుడే చిలకైపోతావు, ఆలోచించుకో అంటూ అవకాశమిచ్చాడు. కానీ నేను నిజం చెప్పకుండా అబద్ధాలే చెప్పాను. ఆ మూలిక ప్రభావం ఏంటో కానీ క్షణంలోనే నేను చిలకనై ఎగిరిపోయాను. అప్పుడు మా తాత బాధపడుతూ, సుభద్ర, నీ చిలక రూపం తీసేసి మళ్ళీ సుభద్రను తీసేస్తాను, రమ్మని పిలిచాడు. అలాంటి క్రూరుడైన మనిషి దగ్గర ఉండటం ఇష్టం లేక దూరంగా ఎగిరిపోయి ఒక చిలకల గుంపులో కలిసిపోయాను. అవి మొదట నన్ను చేరనివ్వకపోయినా మెల్లగా రెండు మూడు రోజుల్లో తమలో కలవ కలవనిచ్చాయి. పది రోజుల వరకు నాకు ఎలాంటి జ్ఞానము లేదు. నేను మీ దేశం వెళ్ళి మీ అంతఃపురం చూశాను. మీ తల్లిదండ్రులు నిద్రాహారాలు మాని మీ మీద బెంగతో బాధపడుతున్నారు. దేశాంతరం వెళ్ళినట్టు విని కొన్ని చిలుకల్ని తోడుగా తీసుకొని అనేక దేశాల్ని తిరిగాను. అప్పటికే నాకు జ్ఞానం పోయింది. ఎక్కడెక్కడ తిరిగానో ఏం చేశానో నాకేమీ గుర్తులేదు.
ఒకరోజు అడవిలో తిరుగుతూ ఉంటే పొదల రాపిడికి నా తలలో ఉన్న మూలిక జారిపడింది. దానితో నాకు తిరిగి మనిషి రూపం వచ్చింది. మళ్ళీ సుభద్రనైపోయాను. పూర్వం జరిగిన కథ అంతా జ్ఞాపకం వచ్చింది. నలుగు నాలుగు మూల్లా చూశాను, ఎవ్వరూ కనపడలేదు. దేవుడు నన్ను అడవి మధ్యలో పారేసి శాప విమోచనం చేశాడు. చిలకగా ఉంటేనే బాగుండేది. ఇప్పుడు ఎక్కడికైనా ఎలా పోగలను? ఈ అడవి జంతువుల అరుపులకి గుండెలు అదురుతున్నాయి. ఏం జరుగుతుందో అంటూ అలా వెళుతూ ఉంటే ఒక వీరుడు విల్లంబులు ధరించి గుర్రం మీద వస్తున్నాడు. అతడు ఒక పందిని తరుముకుంటూ నేనున్న చోటికొచ్చాడు. మనిషి కనిపించినందుకు నేను చాలా ఆనందపడుతూ రక్షించమంటూ దీనంగా ప్రార్థించాను. అతను గుర్రాన్ని వదిలి నా దగ్గరకొచ్చి, అడవిలో ఒంటరిగా ఉంటున్నావు, నువ్వెవరు, నీ తల్లిదండ్రులెవరు, నీ భర్త ఎవరు అంటూ ప్రశ్నించాడు. నేను ఏదీ దాచకుండా నా కథంతా చెప్పుకున్నాను. అంతా విని అతను ఆశ్చర్యపోతూ, తల్లి భయపడకమ్మా, నేను కందర్పుని కొడుకుని, నా పేరు నాగదత్తుడు, నా తల్లి మనోరమ, నేను ఆయన్ని వెతుకుతూనే ఉన్నాను అంటూ తన గురించి చెప్పి నన్ను ఇక్కడికి తీసుకొచ్చాడు. అప్పటి నుంచి మనోరమ నన్ను ఒక అక్కలాగే చూసుకుంటుంది. నేను మీకోసం ఎదురు చూస్తూ కాలం గడుపుతున్నాను అంది. ఆ రాత్రి వాళ్ళందరూ ఎంతో ఆనందంగా గడిపారు. మరుసటి రోజు నాగదత్తుడు తండ్రి అనుమతితో రత్నావతిని సభకి పిలిపించి అది చేసిన దుర్మార్గాలన్నీ ప్రజల నోట చెప్పించి, నీకు వైకుంఠం కావాలా? కందర్పుడికి చేతనవ్వలేదేమో, నేను పంపుతాను చూడు అంటూ తండ్రి చేసిన ప్రతిజ్ఞ ప్రకారం తల కొరిగించి వికృతంగా తయారు చేయించి గాడిదపై ఎక్కించి, రత్నావతి వైకుంఠానికి వెళ్తుంది చూడండి అంటూ చాటింపు వేయించి వీధులన్నీ తిప్పాడు. విద్యావతి గుణవంతురాలే అని కందర్పుడు చెప్పడం వలన ఆమెకు కొంత డబ్బిచ్చి పంపించేశాడు. ఇప్పుడు నీ ప్రశ్నకు సమాధానం దొరికిందా అంటూ మణిసద్దుడు గోపాలుణ్ణి అడిగాడు. మీరు కథ చెప్పిన తర్వాత దానికి తిరుగేముంది గురువర్య? కందర్పుడు మరి భార్యలతోటి పుత్రునితోటి ఇంటికి వెళ్ళిపోయాడా అని అడిగాడు. నువ్వేది వదలవు కదా గోపాల. కందర్పుడు తల్లిదండ్రులను తలుచుకుని మరుసటి రోజే తన ఇద్దరు భార్యలతోనూ కొడుకుతోనూ బయలుదేరి మహావైభవంగా కుంభకోణం వెళ్ళి తన కోసం బెంగపడుతున్న తల్లిదండ్రులకు ఎంతో సంతోషాన్ని కలగజేశాడు. సుభద్ర కందర్పుడికి రెండవ భార్య అయి సకల సుఖాలు పొందింది. కందర్పుడు పట్టాభిషిక్తుడయి కొన్నాళ్ళయ్యాక కొడుకుకి రాజ్యాన్ని అప్పగించేశాడు. ఈ కథ అంతా విన్న తర్వాత గోపాలుడికి ఎంతో తృప్తి కలిగింది.
ఇక్కడితో కథను ఆపుతున్నానండి. మీకు కనుక కథ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఎపిసోడ్లో తర్వాత కథని తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ కల్పన బండారు.